No birds harm to recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్న బ్రీడర్స్ ఏవైతే ఉన్నాయో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన బ్రీడర్సు. వీటికి వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెరువియన్ క్రాస్కు సంబంధించిన 3 పిల్లలు కూడా వీడియో చివరిలో ఉన్నాయి. బ్రీడర్స్ అయితే మాత్రం చాలా మంచి లైన్లోకి సంబంధించినగా కోళ్ళు బ్రదర్ మనతో చెప్తున్నారు. అన్నీ కూడా పెద్ద లైన్లోకి సంబంధించినగా చెప్పడం జరిగింది. ఒక పుంజు, ఒక పెట్టను చూపిస్తాను. ముందుగా వీటికి సంబంధించిన వివరాలు చెప్తాను. పెట్ట యొక్క రంగు చూసుకున్నట్లయితే మైలా పెట్ట ఫ్రెండ్స్. పెట్ట యొక్క రంగు వచ్చేసి మైలా పెట్ట. అలాగే పుంజు కూడా డేగ పుంజు అండి. పుంజు వచ్చేసి డేగ పుంజు. రెండింటి యొక్క వయసు చూసుకున్నట్లయితే 6 నెలల పైనే ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 6 నెలల పైనే ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పుంజు యొక్క హైట్ చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీగా ఉంటాయని చెప్తున్నారు. పుంజు అయితే మాత్రం బిగ్ రేంజ్కి వస్తుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు, ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించినవి. 2 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల. ఇందాక మీరు చూసిన బ్రీడర్ ఏదైతే ఉందో అదే పుంజుకి పెరువియన్ క్రాస్ పెట్టకి వచ్చిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. పిల్లల యొక్క వయసులు చూసుకున్నట్లయితే 100 రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 100 రోజుల వయసు కలిగిన పిల్లలు, 3 పిల్లలు మొత్తం. వీటిలో 2 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు అయితే ఇవి కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 3 కానీ ఇందాక చూసిన 2 కానీ అన్నీ కూడా టాప్ లైన్ సంబంధించినవి చెప్తున్నారు. ఇప్పుడు చూసిన పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లల యొక్క మదర్ వచ్చేసి సేతువ పెట్ట, అలాగే ఈ కాకిడేగ పుంజు, వీటికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలండి. నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుండి బ్రదర్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్లు చూసుకున్నట్లయితే భీమవరం జాతి మెట్టవాటం కలిగిన పెట్ట మరియు పుంజు రెండు కలిపి 6,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పుంజు రెండు కలిపి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. డిస్కౌంట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. పెరువియన్ క్రాస్ పిల్లలు వచ్చేసి 3 పిల్లలు కలిపి 5,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల 5,000 రూపాయలుగా చెప్తున్నారు. ఇది వచ్చేసి పాత వీడియో, అంటే ఒక 20 డేస్ బ్యాక్ తీసిన వీడియో. ప్రజెంట్ అయితే పిల్లలు చాలా బాగున్నాయి, పెద్ద సైజులు అని చెప్పి చెప్తున్నారు. కావాల్సిన వారు టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.